ఇక్కడ?
హ్మ్.
అంటే ఇక్కడ మన ఆడపిల్లలు ఆలోచన ధోరణి ముఖ్యం.
హ్మ్.
మన ఆడపిల్లలకి మన ఇంటి ఆడబడుచులు మన ఆడపిల్లల్ని మన ఊళ్ళో పనిచేసేవాడికి ఇయ్యం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు హైదరాబాద్లోను, బెంగళూరులోను, చెన్నైలోను పనిచేస్తుంటే అక్కడ 15,000 25,000 వచ్చినా పర్లేదు.
హ్మ్. అది అక్కడ
మామూలుగా ఇప్పుడైతే 50,000 లక్షలు చూస్తున్నారు, ఓకే.
హ్మ్. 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 అవును.
కానీ పేద కుటుంబాలు కూడా వాళ్ళ బిడ్డలు లోకల్గా ఉన్నటువంటి మరొక అబ్బాయికి ఇవ్వడానికి ఇష్టపడట్లా.
అవును. మళ్ళీ హైదరాబాద్, బెంగుళూరు డీమార్ట్‌లో పని చేత్తారెళ్లి.
డిమార్ట్లో పనిచేస్తే పర్లేదు, చేయకూడదు.
ఇక్కడ డీమార్ట్‌లో పని చేయరు. అక్కడికెళ్ళి చేత్తారు. అవును.
అది మనకు గనక ఇక్కడి నుంచి విదేశాలకు వెళ్ళి చదువుకునే మన పిల్లలు ఇక్కడ షాపింగ్ మాల్లో గుమస్తాగా పనిచేస్తే తప్పు, కానీ అక్కడ షాపింగ్ మాల్లో లేకపోతే పిజ్జా సెంటర్లో పనిచేయడంలో తప్పు లేదు ఎట్టుందో సేమ్ కథ నడుస్తుంది ఇప్పుడు.
హ్మ్. హ్మ్. చేయరు. చేస్తారు. అవును. అవును. హ్మ్. హ్మ్.
ఈ వాతావరణం మనం మార్చకపోతే, అంటే ఫీల్ పాజిటివ్ అనేటటువంటి అట్మాస్ఫియర్ క్రియేట్ కావాలి ఇక్కడ పబ్లిక్లో.
హ్మ్. అవును. అవును. హ్మ్.
మనం అది చంద్రబాబుకి చేతనవును, కానీ చంద్రబాబు గారి ఆలోచన అంతా నేను 25 లక్షల ఉద్యోగాలు తెప్పించేస్తున్నాను, 50 లక్షల ఉద్యోగాలు తెప్పించేస్తున్నాను ఒక అమాయకత్వంతో ప్రజలు ఇంకా నమ్ముతారన్నటువంటి దాంట్లోనే ఉన్నారు తప్పించి, ఇవాల్టికి కూడా హైదరాబాద్కి బెంగళూరుకే పోతున్నాం మనం, ఎక్కువగా హైదరాబాద్కే పోతున్నారు.
హ్మ్. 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 అవును.
కోస్తా జిల్లాల వాళ్ళందరూ హైదరాబాద్కి పోతున్నారు, ఉత్తరాంధ్ర వాళ్ళు కూడా హైదరాబాద్కే పోతున్నారు, రాయలసీమ వాళ్ళందరూ బెంగళూరుకి చెన్నైకి పోతున్నారు, చిన్న చిన్న పనులకి, ఉపాధి అవకాశాలకి.
హ్మ్. అవును. అంతే. అవును.
దానికి కారణం ఒకటి, మన దగ్గర ఇక్కడ ఉంటే మనం ఇచ్చే వాల్యూ.
హ్మ్. హ్మ్.
రెండవది గ్రామీణ.